మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు సమయం ఎంత అవుతుందో తెలుసా? ఒక్కటి అవుతుంది. కనబడుతుందా?
చిన్నగా.
కంప్లీటెడ్. వాకిలు ఊకడం అయిపోయింది. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము మకర సంక్రాంతి కాబట్టి. అక్క
పిన్ని.
యాక్చువల్గా ఇప్పుడు వన్ అవుతుంది. మీకు మూన్ని చూపిస్తుంది. షైనింగ్ మూన్, చంద్రుడు.
అసలు మీరు టైం వన్ అవుతుంది అని చిన్నమామని చూసిందా?
సమయం ఒకటి అవుతుంది. చందమామని చూడండి ఎంత ముద్దుగా ఎంత షైనింగ్గా ఉందో.
స్ట్రీట్ డాగ్ చూడండి, మాతో పాటు లేచాయి అవి కూడా.
అక్కడ డాగ్స్ చూడండి, చిన్న చిన్న పప్పీస్ ఎక్కడికో వెళ్తున్నాయి. ఆల్రెడీ మా సిస్టర్ చెప్పిందంట, నేను నాకు తెలియదు, మర్చిపోయి నేను చెప్పేస్తాను. ఓకేనా?
శారీ కట్టుకుంటా.
చూడండి, this is my అమ్మమ్మ హౌస్. ఇప్పుడు అమ్మమ్మ వాకిలి చల్లగానికే వస్తుంది, కలర్ వేస్తారు కదా అది వేస్తుంది, చూపిస్తాను నేను. యాక్చువల్గా ఈ సిటీ not ఊరు, విలేజ్ కాదనమాట. సో చూడండి చాలా చీకటిగా ఉంది, ఎవ్వరు ఇవ్వలేరు, ఓన్లీ మేమే ఉన్నాం ఇక్కడ. ఇది పుదీనా చెట్టు అమ్మమ్మ వాళ్ళ, అంటే విండో బయట. ఇది నల్లేరు చెట్టు, దీంతో మనం తొక్కు కూడా చేసుకోవచ్చు, పికుల్స్. మా సిస్టర్ చూడండి ఎంత నీట్గా ఉకేసిందో వాకిలి కలర్.
అయినా కొంచెం పెద్దగా వచ్చిన పర్లే పట్టు, కానీ మరీ చిన్నగా మరీ పెద్దగా రావద్దు. కొట్టి దగ్గర ముగ్గేసి కొట్టేస్తుంది. కలర్లు ఎట్లా వేస్తే సూట్ అవుతుంది? లైట్గా వేస్తే బెటరా, ఒత్తుగా వేస్తే బెటరా?
కాకపోతే ఇంత కుంకుమ అది పసుపు కూడా ఇస్తా కావాలంటే.
మా ముగ్గు ఇప్పటికి కంప్లీట్ అయిందండి. Bye bye.
దేశ పౌరుడిగా.